నేడు సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణకి రానుంది. దానికి సంబంధించిన breaking news ఇది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించి ఈడీ నోటీసులను సవాల్ చేశారు కవిత. తనపై ఈడీ చర్యలు తీసుకోకుండా ఆదేశించాలని కోరారు కవిత. కవిత పిటిషన్ ను విచారించనున్నారు justice Trivedi, justice Pankaj. Delhi liquor కేసులో ఆల్రెడీ 3 సార్లు పిలిచి విచారించింది ఈడీ. గతేడాది మార్చి 16, 20, 21 తేదీల్లో కవితను ప్రశ్నించారు. అయితే నాలుగోసారి విచారణకు రావాలని నోటీసులు ఇచ్చాక సుప్రీంను ఆశ్రయించారు కవిత. ఇంటర్లొకేటరీ పిటిషన్ పెండింగ్ లో ఉండగా నోటీసులు ఎలా ఇస్తారంటూ సవాల్ చేశారు. ఈ కేసునే ఇవాళ విచారించబోతోంది సుప్రీంకోర్టు. మహిళలను ఈడీ ఆఫీస్కు పిలిచి విచారించకూడదనేది కవిత ప్రధాన అభ్యంతరం. మహిళలను ప్రత్యేక కేటగిరీగానే పరిగణించాలి. మనీ లాండరింగ్ చట్టం కూడా మహిళలకు రక్షణ కల్పిస్తోంది. మహిళలపై కఠినంగా వ్యవహరించొద్దని కస్టమ్స్ యాక్ట్ చెప్తోంది. ఇలా అనేక అంశాలను లేవనెత్తారు కవిత. గతంలో నళిని చిదంబరానికి ఇవన్నీ వెసలుబాటు కల్పించారని, ఆ కేసు తేలే వరకు తనకు ఊరటివ్వాలని కోరుతున్నారు కవిత.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కవిత ప్రధానంగా 9 పాయింట్లను తన పిటిషన్లో లేవనెత్తారు. 1, విచారణ నుంచి మినహాయింపివ్వాలని. 2, లిక్కర్ స్కామ్ లో ఇరికించే కుట్ర చేస్తున్నారని. 3, మహిళను ఈడీ ఆఫీస్కు ఎలా పిలుస్తారు అని. 4, తన పేరు చెప్పమని పిళ్ళైను వేధించారని. 5, బలవంతంగా ఫోన్ లాక్కున్నారని. 6, థర్డ్ డిగ్రీ తరహాలో తనతో ప్రవర్తించారని. ఇక 7, నా ఫోన్ నంబర్ను కావాలనే వైరల్ చేశారని. 8, నిందితులతో కలిసి విచారిస్తామని చెప్పి చేయలేదు. 9, అన్ని రూల్స్ ను ఈడీ ఉల్లంఘిస్తోందని.